మిత్తి పైసలు కట్టకపోతే ఆని పెన్లాన్ని బజార్లో నిలబెడతానని చెప్పు.
ఏందాయన ముడ్డి కిందకి డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, ఇంకా ఈ గలీజ్ మాటలు పోలే.
కదేగాను నువ్వు చేస్తే నిన్ను స్టేషన్ లో పడుకోబెట్టి కానిస్టేబుల్స్ ఒక్కరి తర్వాత ఒక్కరు వాడుకున్న తర్వాత పంపిస్తా కాపురానికి.
నాకు తిక్క దెంగిందనుకో కోసి చేతిలో పెడతా హౌలేగా.
లంజలానే ఇద్దరు ఎవరితో పడితే వాళ్ళతో పడుకుంటారు.
ఏయ్, నీకు మీ అయ్యకి లంచ్ అంటే తెలుసారా?
ఏం చేసినావు నాయనా?
అరే గది గలీజ్ ముండరా.
ఎలక్షన్ లా పబ్లిక్ దానికి పోయి జర మంచిగా ఓట్లు అడగాలి, గెలిచినాక గుద్ద చూపించి దొబ్బేమనాలే. గదిరా రాజకీయం అంటే.
సిగ్గుందారా నీకు? వర్షం పారదంట నీ అవ్వ.
ఆ లంగాగాడు సైదులు మా అయ్యా.
మా అమ్మని చంపిడా లంచోడుకు.
మళ్ళీ నీ తనకొస్తుంది.
కాలేజీ పిల్లనా అన్న?
లే, గది నా కోడలి పిల్ల, సర్పంచ్గా నిలబెడుతున్నా. ఎలక్షన్ల గెలుచుడంటే మగన్ దగ్గర పండుకొని కడుపు తెచ్చుకున్నంత ఈజీ కాదు.
అబ్బాయి ముసల్లంజోడుకా గమ్మునడికెళ్ళి దెంగే, నాకు బీపీ దెంగని.
ఏ బలిసిందానే.
నీ అక్క ఫస్ట్ నువ్వు దెంగే ఇడికెళ్ళి.
తాల్గట్టిన మొగ్గుండువేనారా కొంచెం లంచోడుకా పక్కలేసే పనులు చేస్తున్నావు. నువ్వు చెప్పినట్టు నేను చేయాలంటే నీ కొడుకు పానాలతో ఉండకూడదు. నన్ను పెళ్లి చేసుకుని నా పక్కన అన్నావు అనుకో, వాడిని నేను చంపేస్తాడు. ఈ రివాల్వర్ తీసుకొని అన్నేసి రాపో.